కొలేరి పూర్ణచంద్ వచ్చి మరి దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి మరి ఆ బిడ్డ సాక్ష్యం చెప్పాలని ప్రభు బిడ్డ కూడా మరొకసారి కూడా మనం చేసుకుంటున్నాం. Praise the Lord. Hallelujah.
నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాకు పదో తరగతి నుంచి బాగా తలకాయ నొప్పి వచ్చింది. తలకాయ నొప్పను ఎగ్జామ్స్ రాసేటప్పుడు అసలు రాయలేను. చదవాలనుకుని పుస్తకం పట్టుకుంటే తలకాయ నొప్పి, బైబిల్ చదువుతున్నా తలకాయ నొప్పి, ఇంకేం చేయాలో అర్థం కావట్లా. హాస్పిటల్ తిరిగాం. హాస్పిటల్ పోయినా సైట్ అని అంటున్నారు, తలకాయ నొప్పి సైట్ వల్ల అంటున్నారు. సైట్ వల్ల అంటే ఇంకా సైట్ వల్ల అన్నారు. ఇంకా వచ్చి మళ్ళీ కళ్ళజోడు వేసుకుని అయినా కళ్ళజోడు పెట్టుకుని అయినా తలకాయ నొప్పి వస్తుంది. తలకాయ నొప్పి వస్తుంటే ఇంకా పదవ తరగతిలో ఫెయిల్ అయ్యా. ఫెయిల్ అయితే మళ్ళీ సప్లీ రాసా. సప్లీ రాసిన తర్వాత మళ్ళీ పాస్ అయ్యా. పాస్ అయిన తర్వాత మళ్ళీ పదో ఇంటర్లో ఫెయిల్ అయ్యా. ఇంటర్లో ఫెయిల్ అయిన తర్వాత ఐదు సబ్జెక్టులు పోయినాయి. ఐదు సబ్జెక్టులు పోయిన తర్వాత మళ్ళీ కాలేజీ మారి మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదివా. ఫస్ట్ ఇయర్ చదవగానే మళ్ళీ రెండు సబ్జెక్టులు పోయినాయి. రెండు సబ్జెక్టులు పోయినాయి. సరే సప్లీకి రాద్దామంటే సప్లీకి వెళ్ళా. సప్లీకి వెళ్తే మళ్ళీ తలకాయ నొప్పి వచ్చింది. తలకాయ నొప్పి వచ్చింది, ఇంక నిద్రపోయా, ఏం రాయలే. మళ్ళీ సప్లీకి పోయింది. ఇంకా సెకండ్ ఇయర్ చదివా. సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వగానే సెకండ్ ఇయర్ జాయిన్ అయ్యా. సెకండ్ ఇయర్ జాయిన్ అయితే వెళ్ళా, ఏం అర్థం కావట్లా, చదువు చెప్పినవి అర్థం కావట్లా, ఒకటే మనకి తలకాయ నొప్పి వస్తుంది. పుస్తకం పట్టుకున్నా తలకాయ నొప్పి, బైబిల్ చదువుతున్నా తలకాయ నొప్పి, విడిగా రాదు. మళ్ళీ విడిగా రానప్పుడు ఇంకా ఇంకా సెకండ్ ఇయర్ సగంలో మానేసి వచ్చేసా. నా వల్ల కాదు, నేను చదువుకోను, బడికి వెళ్తాను, పనికి వెళ్తానని చెప్పా మా నాన్నకి. సరే ఇంక నీ కర్మ అని ఎట్టా ఉంటుందని వచ్చా. వచ్చిందని ఇంకా మళ్ళీ పనికి వెళ్ళా. పనికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కష్టపడుతుంది సిమెంట్ కష్టపడుతుంటే ఏ ఇంకా వాడు చదువుకుంటే బాగుండు అనిపించింది. చదువుకోవడానికి మళ్ళీ చదువుకు వెళ్తాను నాన్న అన్న. చదువుకు వెళ్ళాలంటే నువ్వు తలకాయ నొప్పి ఉంది అది అన్నాడు. అంటే ఇంకా తర్వాత ఒకరోజు అన్న ఆనందన్నతో కోటాలకు వెళ్తూ ఉంటా. కోటాలకు వేరే ఊర్లో వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే ఒకరోజు మా నాన్న అన్నాడు, ఏమన్నా ఆనంద్ తలకాయ నొప్పి బాగా బాగా చదివాడు, ఏంది ఎట్లా అయిపోయాడు అంటే ప్రార్థనలో ఉండమంటే ఉండమన్నాడు. నేనేమో ఉండలా, ఉండబోయలేక నెల ఉంటా ఉంటా అని అటు ఇటు తిరుగుతున్నా. తిరుగుతుంటే ఇంకొక రోజు మా నాన్న అయితే ప్రార్థనలో ఉన్నా. ప్రార్థనలో ఉంటే ప్రార్థనలో ఉన్నా. ప్రార్థనలో ఉంటే ఫస్ట్ మూడు రోజులు దేవుడు మాట్లాడలే. మాట్లాడిపోయాక ఇంకా తర్వాత మూడో రోజు నుంచి ఇంకా దేవుడు మాట్లాడాడు. పాపాలన్నీ బయటకు ఒప్పుకోమని, పట్టుకుంటున్నా. ఇంకా నాలుగో రోజు కాడి నుంచి ఇంకా బాగా ఒకటేమో కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పి, ఒక కాలు నొప్పి వస్తే ఇంకో కాలు నొప్పి వచ్చింది. ఇంకో కాలు నొప్పి కాళ్ళ నొప్పులు తగ్గిపోయి మళ్ళీ చేతి నొప్పులు వచ్చింది. చేతి నొప్పులు అయిపోగానే మళ్ళీ తలకాయ నొప్పి వచ్చింది. తలకాయ నొప్పి అయిపోగానే ఒళ్ళంతా మంట వచ్చింది. ఒళ్ళంతా మంట ఏం చేయాలో అర్థం కాదు, బాగా మంట వచ్చేది. అప్పుడు అన్నయ్య చెప్తే ప్రార్థన చేసుకో అయ్యా ఏం కాదు అన్నాడు. ఇంకా అన్నయ్య ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ దర్శనం చూపించాడు. దర్శనం చూపించి అది చేసిన తర్వాత కొద్దిగా రిలీఫ్ అయింది. రిలీఫ్ అయిన తర్వాత ఇంక తర్వాత ఇంకా ఇంకా బాగా ఇంకా కొద్దిగా లైట్ వస్తుంది. ఏం ప్రభా ఎందుకు వస్తుందని నా కోసం అన్నయ్య రేత్రి రేత్రి మూడింటి దాకా మెలకువగా ఉండేవాడు. మెలకువ ఉన్న తర్వాత ఏకాంతంలో తెగ ప్రార్థన చేసేవాడు. అన్నయ్య మోకాళ్ళు పగిలిపోయి మోకాళ్ళన్నీ దాక్కుపోయి ఇంకేం చేయాలి, ఇంకా దేవుడు చెప్పగానే దేవుడు దేవుడు నా ప్రార్థన ఆలకించి అన్నయ్య ప్రార్థన ఆలకించి ఇంకా ఆలకించి ఇంకా దేవుడు చెప్పాడు, తగ్గిపోయింది ఇంకా వెళ్ళిపోవచ్చు అన్నాడు. వెళ్ళి తగ్గిపోయింది, ఇప్పుడు నాకు బాగానే ఉంది, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవాది దేవుడు మరి యొక్క చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. మరి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి Chandhu చెప్పినటువంటి సాక్ష్యాన్ని మరి ఏదేమైనప్పుడు కూడా దేవుడు ఆ బిడ్డని యవ్వన కాలం ముందు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి మరి ఆ బిడ్డ యొక్క బలహీనత నుంచి కూడా దేవుడు విడిపించి మరి దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కూడా దయచేశాడు. మరి గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అనేక పదో తరగతి కాంచి మరి ఆ బిడ్డ జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, అటు తల్లిదండ్రుల మాట వినకుండా చదువు కూడా శ్రద్ధ లేకుండా మరి పదో తరగతి నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి Chandhu మరి నేను ఆ యొక్క సమయాల్లో మరి నేను కూడా వెళ్తున్నప్పుడు తోడుకు తీసుకెళ్తాను. తీసుకున్న సమయంలో మరి అక్కడికి కూడా వచ్చేవాడు. ఎన్నోసార్లు చెబుతూనే ఉంటాను, అయ్యా నువ్వు చదువుకోవాలన్నా ముందు కొనసాగాలన్నా కూడా దేవుడు ఉన్నాడు, దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా ఈ లోకంలో లేదు, నువ్వేమొద్దు, ఒక వారం ప్రార్థనలో ఉండు, దేవుడు ఏం చెబితే ముందుకు మనం కొనసాగుదామంటే చాలాసార్లు హెచ్చరించా కానీ వినలా. దేవుని స్తోత్రం చేద్దామని నాకు ఒక దర్శనం వచ్చింది, చందుకు బలహీనత వస్తుందని. వచ్చినప్పుడు కూడా ఎవరు నమ్మరు. దేవుని స్తోత్రం చేద్దామా, హల్లెలూయా. చందుకు బలహీనత వస్తుంది, దేవుడు నెల ముందుగానే చూపించాడు బలహీనతనని అని నేను ఒక అటు ఇటు తిరుగుతున్న సమయంలో ఇంకా దేవుడు నువ్వు ప్రార్థనలో ఉండని చెప్పాడు. నేను ప్రార్థనలో ఉన్నా. వారం రోజులు గడిచినది. రెండో వారం గడిచే లోపు బుధవారం Chandhu దేవుడు దర్శనం చూపించాడు. Chandhu ఈ రోజున ప్రార్థనలో ఉండడానికి వస్తున్నాడని దేవుడు ఒక చిన్న దర్శనం చూపించాడు. దేవునికి స్తోత్రం చేద్దామా, హల్లెలూయా. అదే విధముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బుధవారం రోజునే సడన్గా వచ్చానా నేను ప్రార్థనలో ఉంటాను అన్నాడు. ఎక్కడ ఉంటాను అన్నాడు? ప్రార్థనలో ఉంటాను అంటే నేను నవ్వుతానే అనుకున్నా. లేదన్నా నేను ప్రార్థనలో ఉంటాను నిర్ణయించుకున్నాను. ఏదైనప్పుడు కూడా మరి ఎన్నో ఇబ్బందులుగా ఉండే, బలహీనతలుగా ఉండే చదవలేకపోతున్నాను. కారణం ఏందని ఎన్నోసార్లు చెబుతున్నప్పుడు కూడా నేను త్రోసివేశాను. మరి నేను ప్రార్థనలో ఉంటానని సరే ఉండు ఉండని చెప్పాను. పదహారో తారీఖున వచ్చాడు పోయిన నెల. మరి ఈ నెల కూడా పదమూడో తారీఖున అంటే ముప్పై రోజులు ఉన్నాడు దేవుని యొక్క సన్నిధిలో. దేవునికి స్తోత్రం చేద్దామా. ఈ ముప్పై రోజుల్లో కూడా Chandhu దేవుణ్ణి కనుగొన్నాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు, ఎలా మాట్లాడాలని మనం ఏం చేయాలి, ఈ ముప్పై రోజుల్లో కూడా దేవుడు ఆ బిడ్డతో మాట్లాడటము జరిగింది. ప్రతిదీ కూడా అతను కూర్చున్న, లేచిన, నడిచిన, త్రోవ వెళ్తున్నా కూడా ప్రతిదీ కూడా దేవుడు సరిదిద్దుకోయా, నీకు నేను మంచి జీవితాన్ని, మంచి లైఫ్ ఇస్తాను అని దేవుడు ఆ బిడ్డతోనే మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా. మొదటి మూడు రోజులు కూడా అన్నా నేను ఉండలేను అని చెప్పాడు. లేదయ్యా, దేవుడు సన్నిధికి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగితే ఆనాడు లోతు యొక్క భార్య పుస్తకం ఎలాగైతే అయిపోలేదో, దేవుని సన్నిధి వచ్చిన తర్వాత దేవుని చెప్పిన దాకా ఉండాలయ్యా, ఆయన కనికరిస్తాడు, దయామయుడు, నా జీవితంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు, నీ జీవితంలో చేయడానికి ఏముందని. అలా ముప్పై రోజులు గడిచినవి. చివరి రోజున ఇంకా ఉదయం తొమ్మిది గంటలకల్లా ఏకాంతానికి వెళ్తాం. ఆ ఏకాంతంలో కొన్ని అనుభవాలు కూడా Chandhu నేర్చుకున్నాడు. దేవుడు చూపించాడు ఎలా ప్రార్థన చేయాలో, ఎలా ఉండాలి, ఎలా విధేయత కలిగి ఉండాలో, తల్లిదండ్రులు ఎలా ప్రేమించాలో, పొరుగు వారిని ఎలా ప్రేమించాలో, ప్రతిదీ కూడా దేవుడు ఆ బిడ్డతో మాట్లాడటము జరిగింది. ఇంకా చివరి నెల, చివరి వారంలో దేవుడు ఈ వారం.
ప్రార్థన చేయండి, ఆ బిడ్డ ఇంటికి వెళ్తామని చెప్పగానే అదే రీతిగా మరి దేవుని కృపను బట్టి, దేవుని యొక్క దయాదాక్షిణ్యం బట్టి ఆ బిడ్డకు మంచి ఆరోగ్య శక్తిని బలాన్ని చేకూర్చి మరి పదహారు రోజున పదహారో తారీఖున వచ్చి పోయిన నెల ఈ నెల పదహారో తారీఖున దేవుడు విడుదల ఇచ్చాడు. కాబట్టి ప్రేమ దేవునికి బిడ్డలారా, దేవుడు ఆ కుటుంబంలో ఆ బిడ్డ జీవితంలో చేసినటువంటి కార్య అద్భుతములు గొప్ప ఘనమైనవి. దేవుని స్తోత్రం చేద్దామా? ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాడంట, అయినా కూడా ఏమీ లేదని చెప్పాడు. కానీ ఎలా సాధ్యం అంటే దేవుడికి అసాధ్యం అనేది ఏది కూడా లేదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించి ఆశీర్వదించి పడునుగాక. ఆమేన్. మరి ప్రేమినా దేవునికి బిడ్డలారా, మరి మన వాక్యంలోకి వెళ్ళాలి. మరి మనందరము కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యం మీద దృష్టి నిలుపుదామండి.